ఈ సభముఖంగా నమస్సుమాంజలి తెలియజేస్తూ, ఈనాడు తెలంగాణ ప్రభుత్వం తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఒక గ్రామీణ మహిళ మరి మన యొక్క సాంప్రదాయం ఉట్టిపడే విధంగా చక్కటి విగ్రహాన్ని, చక్కటి రూపాన్ని తీర్చిదిద్దినందుకు మేము అశ్వరావుపేట మండల కాంగ్రెస్ పక్షాన తెలంగాణ ప్రభుత్వానికి, అలాగే సీఎం రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. మరి తెలంగాణ విగ్రహం ఒక మంచి బంగారు రంగులో ఉన్నటువంటి అంచు కలిగిన ఆకుపచ్చని చీరతో మరి చక్కటి రూపాన్ని మూర్తీభవించినటువంటి రూపాన్ని ఒక సాదాసీదాగా అంటే గ్రామీణ మెడలో కంటే మరి గుండ్రని పూసల హారం, చేతికి గాజులు, కాళ్ళకి మట్టె కడియాలు, మట్టెలు, మరి అలాగే చెవిదుద్దులు, మరి చక్కటి కట్టు బొట్టు చక్కటి సాంప్రదాయ రీతిలో ఆవిష్కరించినటువంటి ప్రభుత్వానికి పార్టీ పక్షాన మరి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈనాటి ప్రభుత్వం కూడా మరి అహర్నిశలు రోజుకు 18 గంటలు కష్టపడి సీఎం రేవంత్ రెడ్డి గారు మన జిల్లాకి, ఈ జిల్లాకు సంబంధించినటువంటి మరి ఉప ముఖ్యమంత్రి వర్యులు భట్టి విక్రమార్క గారు, అలాగే గృహ నిర్మాణ శాఖ మాత్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, మరి అలాగే వ్యవసాయ శాఖ మాత్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు, మరి ముగ్గురు మంత్రులు అహర్నిశలు కష్టపడి రోజు 18 గంటలు కష్టపడి మరి ఈ రాష్ట్రానికి చక్కటి సేవలు అందిస్తూ ఉన్నారు. మరి పార్టీ పక్షాన వీరందరికీ కూడా మేము కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. మరి తెలంగాణ తల్లి విగ్రహం గురించి కామెంట్స్ చేస్తూ ఉన్నారు. కామెంట్స్ చేయటం అనేది తగదు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. కుడి చేతితో అభయాన్ని ఇస్తూ ఎడమ చేతిలో మన సాంప్రదాయ పంటలైనటువంటి వరి కంకులు, అలాగే జొన్న, అలాగే సజ్జ, అలాగే మొక్కజొన్న, ఈ మన సాంప్రదాయ పంటలతో మూర్తీభవించినటువంటి ఈ విగ్రహానికి మరి ఎటువంటి శంకించడానికి మరి గత ప్రభుత్వ గత నాయకులు బయలుదేరి ఏవేవో చెప్తా ఉన్నారు. అవన్నీ మానుకోవాలి అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. మరి ప్రభుత్వానికి గత 10 సంవత్సరాలు ప్రభుత్వంలో ఉండి కూడా మరి ఒక రాష్ట్ర గీతం కానివ్వండి, ఒక రాష్ట్రానికి సంబంధించిన మరి ఒక తెలంగాణ తల్లి విగ్రహాన్ని, మరి ఆ గత విగ్రహం గురించి మేమేం మాట్లాడదలుచుకోలేదు. కానీ ఇప్పుడు ప్రవేశపెట్టినటువంటి విగ్రహం ఏదైతే ఉందో తెలంగాణ మేధావులు కూడా ఈ విగ్రహాన్ని మరి అందరూ ఆమోదించడం జరిగింది. కాబట్టి ఎవరు కూడా విగ్రహం గురించి మరి కామెంట్ చేసినా, బహిర్గతంగా కామెంట్ చేసినా, అంతర్గతంగా కామెంట్ చేసినా, ఎక్కడైనా విగ్రహం గురించి మాట్లాడి మరి అవమానపరిచినట్లయినా మరి సోషల్ మీడియాలో కానీ ఎక్కడ కూడా తెలంగాణ తల్లి విగ్రహం గురించి కానీ కామెంట్ చేస్తే చట్టరీత్యా వారిపైన చర్యలు తీసుకుంటామని చెప్పి మరి ఈనాటి ఈ ప్రభుత్వం సగర్వంగా చెప్తా ఉంది. తెలంగాణ తల్లి అంటే బహుజనుల తల్లి, తెలంగాణ తల్లి అంటే తెలంగాణ మొత్తానికి 4 కోట్ల మంది ప్రజానీకానికి చక్కటి ఆ మూర్తి భవించిన ఆ యొక్క రూపాన్ని తీర్చిదిద్దినందుకు ప్రభుత్వానికి కూడా మేము ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. మరి ప్రభుత్వ పనితీరు కూడా మరి ఈవేళ కూడా మరి మన ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారు కూడా అహర్నిశలో కష్టపడుతూ మరి మండలం మొత్తం నవో శుభోదయ కార్యక్రమం కానివ్వండి, మరి మన ఊరికి మన ఎమ్మెల్యే కార్యక్రమం కానివ్వండి, మన ఇంటికి మన ఎమ్మెల్యే గారి కార్యక్రమం కానివ్వండి, చక్కగా బాధ్యతలు నిర్వహిస్తూ ఉన్నారు. గత ప్రభుత్వంలో ఒక కళ్యాణ లక్ష్మి చెక్ వస్తే మరి కాళ్ళు అరిగిపోయేలాగా తిరగాల్సిన పరిస్థితులు ఉండేవి. మరి అలా కాకుండా ఈనాడు మరి చెక్కు కూడా కళ్యాణ లక్ష్మి చెక్కు కానివ్వండి, సిఎంఆర్ఎఫ్ చెక్కులు కానివ్వండి, ఇంటికి తీసుకెళ్ళి వాళ్ళకి శ్రమ లేకుండా ప్రభుత్వం పక్షాన చక్కటి సేవా కార్యక్రమాలు అందిస్తూ ఉన్నాం. మరి ఇట్లాంటి ప్రభుత్వాన్ని కూడా శంకిస్తూ ఏ విమర్శలు చేయొచ్చు, కానీ ఒక్క రోజులో ఒక్క నెలలో ఏదో చేస్తామని చెప్పి నిన్నటి మన గత శాసనసభ్యులు, మాజీ శాసనసభ్యులు చెప్తా ఉన్నారు. మరి గత 10 సంవత్సరాలుగా ఏమీ చేయలేక ప్రజలు మిమ్మల్ని తిరస్కరించి ఇంటికి పంపించారు. ఒక్క నెలలో ఏదో చేస్తామని చెప్పి మీరు మాట్లాడటం చాలా హాస్యాస్పదంగా ఉన్నది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. మరి అదేవిధంగా భవిష్యత్తులో ఇప్పుడు 6 పథకాలు, 6 గ్యారంటీ పథకాలు కూడా ఈవేళ కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో చక్కగా అమలుపరుస్తూ మరి ఫ్రీ జర్నీ, మహిళలకు ఫ్రీ జర్నీ కూడా చక్కగా అమలుపరుస్తూ ఉంది. మరి కళ్యాణ లక్ష్మి, మరి అదేవిధంగా 200 యూనిట్ల లోపు ఉన్నటువంటి గృహజ్యోతి పథకం, మరి అలాగే 500కే గ్యాస్ సిలిండర్ పథకం, ఇలా పథకాలు మొత్తం కూడా ఒకటొకటి ఒక్క కరెక్ట్గా మొన్నటికి ఒక సంవత్సరం పూర్తయి పూర్తి కాలంగా ఒక సంవత్సరం నిండింది. ఇంకా 4 సంవత్సరాలు ఉన్నాయి. మీరు 10 సంవత్సరాలు చేయలేనటువంటి పనులు ఒకే ఒక సంవత్సరంలో మేము కొన్ని చేసి అమలు పరిచాం. ఇంకా పూర్తి స్థాయిలో చేయడానికి కొంచెం టైం పడుతుంది. ఇంకా 4 సంవత్సరాలు ఉంది మాకు. మరి 60,000 ఉద్యోగాలు ఇచ్చాం. 60,000 ఉద్యోగాలు ఇచ్చి నిరుద్యోగ సమస్యని కొంతవరకు నిర్మూలించగలిగాం. మరి మీరు చేసినటువంటి 7,000 కోట్ల అప్పుల్ని దానికి మళ్ళీ మిత్తి కడుతూ దాన్ని కూడా చేస్తూ నెల వచ్చేసరికి ఫస్ట్ తారీఖునే మరి ఉద్యోగస్తులకి శాలరీ కూడా వేస్తూ సిస్టమేటిక్గా మరి మంత్రులు కానివ్వండి, సీఎం గారు కానివ్వండి, కష్టపడుతూ అహోరాత్రులు కష్టపడుతూ 18 గంటల రోజుకి కష్టపడి మరి సమర్థవంతంగా ఒక సమర్థమైనటువంటి పరిపాలన ఇవాళ తెలంగాణ రాష్ట్రానికి అందిస్తూ ఉన్నారు. దానికి మేము మా అశ్వారావుపేట మండల పార్టీ పక్షాన, మండల నాయకత్వం పక్షాన మేము కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. తొందరలో ఈనాడు ఏదైతే విగ్రహాన్ని, తెలంగాణ తల్లి విగ్రహాన్ని రూపొందించారో ప్రభుత్వం తరపున, అదే విగ్రహాన్ని అన్ని మండల హెడ్ క్వార్టర్స్లో, అన్ని డిస్టిక్ హెడ్ క్వార్టర్స్లో కూడా మేము తొందరలో ఏర్పాటు చేసుకొని మరి తెలంగాణ తల్లి కృతజ్ఞతలు చెప్పాలన్నా, మరి ఎప్పుడైనా తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం చేసుకోవాలన్నా ఆ తెలంగాణ తల్లిని అన్ని మండలాల్లో, అన్ని పంచాయతీల్లో నెలకొల్పుకునే కార్యక్రమం భవిష్యత్తులో ఉన్నది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా మరి గత ప్రభుత్వం మరి ఎస్సీ దళిత సోదరులు ఎవరైతే ఉన్నారో మరి వాళ్ళకి స్థానిక సంస్థల్లో కొంత అన్యాయం చేసినటువంటి ప్రభుత్వం గత ప్రభుత్వం దళితులను కానివ్వండి, ఎస్టీ ఎస్సీ బీసీలను కానివ్వండి, మరి మైనార్టీ సోదరులు కానివ్వండి, హక్కున చేర్చుకోవాలంటే హక్కున చేర్చుకునే పార్టీ ఒక కాంగ్రెస్ పార్టీని అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. భవిష్యత్తులో కూడా స్థానిక సంస్థల్లో మరి ఎవరైతే దళిత సోదరులు, ఎస్సీ ఎస్టీలు ఉన్నారో అందరూ కూడా దామాషా ప్రకారం తగిన ప్రయారిటీ కాంగ్రెస్ ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం ఖచ్చితంగా మరి ఏర్పాటు చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
అందరికీ నమస్కారం.
ఈ తెలంగాణ తల్లి విషయం వచ్చేసరికి 9వ తారీఖుని, డిసెంబర్ 9వ తారీఖుని తెలంగాణ తల్లి విగ్రహం మన సచివాలయంలో ప్రతిష్ఠ చేయటం జరిగింది. తెల్లవారే ప్రతిపక్ష నాయకులు కొంతమంది దుష్టశక్తులు ఈ తెలంగాణ తల్లి యొక్క రూపాన్ని, తెలంగాణ తల్లిని ప్రతిష్ఠించడం ఒకటి, ఈ రెండు కూడా వాళ్ళకి ఏమాత్రం ఇష్టం లేక వాళ్ళు ఇష్టమైనట్టు వాళ్ళకి నోటికి ఏదొస్తే అది మాట్లాడటం జరుగుతుంది. ఆనాడు నువ్వు తెలుగు తల్లి విగ్రహం ఏం పెట్టినప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ ఏమన్నా మాట్లాడిందా? మాట్లాడలేదు కదా. నువ్వు ఎలా అధికార పరంగా ఇవాళ తెలంగాణ తల్లి విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తే నువ్వు కామెంట్ చేస్తానికి నీకేం సంబంధం? నువ్వెవరు? కాబట్టి ఇప్పటికైనా కళ్ళు తెరుచుకుని మీరు మాట్లాడటం మానేస్తే మంచిది. తెలంగాణ తల్లి గురించి, తెలంగాణ తల్లి 10 సంవత్సరాల మట్టి నువ్వు అధికారికంగా పెట్టలేనటువంటి వాడివి ఇవాళ గవర్నమెంట్ పెట్టినట్టయితే దాన్ని విమర్శించడానికి నీవు ఎవరు? నువ్వు పెట్టినప్పుడు ఎవరన్నా ప్రతిపక్ష వాళ్ళు ఎవరన్నా విమర్శించారా? లేదు కదా. అలాగే ఇప్పుడు లగచర్ల విషయంలో కలెక్టర్లని, అధికారులని, రెవెన్యూ అధికారులని, పోలీసుల్ని వాళ్ళని నీ ఇష్టమైనట్టు వాళ్ళని ఉసిగలిపి, జనాన్ని ఉసిగలిపి అధికారుల మీదకి కర్రలిచ్చి కొట్టించడానికి సిద్ధమైనటువంటి పరిణామాలు మీ దగ్గర ఉన్నాయి. అధికార పార్టీలో ఉన్నప్పుడు మీ ఇష్టం అన్నట్టు మీరు చేయలేదా? ఏం ఫ్యాక్టరీ పెట్టుకుంటే ఆ పొలాలు అడుగుతుంటే వాళ్ళకి సమన్వయం చేసి వాళ్ళందరినీ రైతులను సమన్వయం చేసి మాట్లాడి అక్కడ పెడతా ఉంటుంటే నువ్వు వాళ్ళని ఈ పార్టీ రెచ్చగొట్టి డబ్బులు ఇచ్చి వాళ్ళకి జనాన్ని సెంటర్లో నిలబెట్టి అధికారుల మీదకి ఉసిగొలుపుతానికి నీకు అంత మోజుగా ఉందా? నీకు ఎవడో సమాధానం చెప్పలేరు అనుకుంటున్నావా కేటీఆర్? అలాగే మొన్న ఆశా వర్కర్ల మీద కూడా నువ్వే వాళ్ళని రేకెత్తించి ఉసుగొలిపి వాళ్ళని ఏదో విధంగా రెచ్చగొడితే, అధికారులు రెచ్చగొడితే పోలీసు వాళ్ళు కొడతారు కదా, అది ఏమో నువ్వు దాన్ని రాజకీయం చేద్దామని చెప్పి పాపం కట్టుకుంటా చూస్తున్నావు నువ్వు. అది ఏమాత్రం సహజంగా ఉంటుంది? ఏం పనింది నీకు? ఇప్పుడు కవిత మాట్లాడుతుంది నిన్న ఈ తెలంగాణ తల్లి గురించి. ఏం మాట్లాడుతుంది? ఐదు నెలలు జైల్లో ఉండొచ్చి చెప్పకూడదు తినొచ్చి తెలంగాణ తల్లి గురించి మాట్లాడుతుంది. నువ్వేమన్నా అధికారంగా పెట్టించావు మీ బాబుతోటి? ఏం మాట్లాడుతున్నావు? నోరుకు వచ్చినట్టు అదే మాట్లాడుతున్నావు నువ్వు. కేసీఆర్ ఒకడు ఏదో తప్పు చేశారంటే వీళ్ళు ఏం తప్పు చేశారు? నీకు ఆహ్వానం కూడా పంపించినటువంటి దాఖలాలు ఉన్నాయి. మన ఈయన ప్రభాకరరావు గారు తోటి అన్ని రాజకీయ పార్టీలకి ఆయనే పాపం ఆహ్వాన పత్రికలు ఇచ్చి వచ్చాడే. నువ్వు ఆయన దగ్గర ఎందుకు అనలేదు? తెల్లారి ఎందుకు ఈ కామెంట్స్ అన్నీ? మీరు తప్పు చేస్తున్నారు, మేము క్షమించాం మిమ్మల్ని. మీకు ఎప్పుడైనా జైలు, మళ్ళీ జైలు తప్పింది, జైలు రాత తప్పదు మీకు. కేసీఆర్కి హరీష్ రావుకి కూడా తప్పదు. మీ ఇద్దరి హరీష్ రావు, కేటీఆర్ వీళ్ళు ఇష్టమైనట్టు నోటుకు వచ్చినట్టు అలా మాట్లాడుతున్నారు. నిన్న కాక మొన్న జైల్లోంచి వచ్చింది, తను ఇష్టమైనట్టు ఇవాళ నిన్న బయలుదేరి పెద్ద ఎక్కువ మాట్లాడుతుంది ఆ కవిత. మొత్తం ప్రజలందరినీ దోచుకుంది, ఆస్తుల్ని బినామీ ఆస్తులతోటి ఎన్ని ఎన్ని వేల ఎకరం కూడబట్టారు ఈ ముగ్గురు కలిసి. కుటుంబ సభ్యులు ఎవరు? రేవంత్ రెడ్డి కాదు, కేసీఆర్ కుటుంబ సభ్యులు దోచుకు తిన్నది ప్రజల్ని. కాబట్టి మీరు ఇప్పటికైనా మానుకోకపోతే తెలంగాణ తల్లి గురించి మీరు మాట్లాడినట్టయితే సభ్యతగా ఉండదు. మాట్లాడినట్టయితే దానికి పరిణామాలు మీ మీద ఉంటాయి. అది గుర్తు చేయడానికి మేము ప్రెస్ మీట్ పెట్టాం. కాకపోతే కేటీఆర్ నిన్న మాట్లాడిన మాట ఏంటంటే, ఇది గాంధీ భవన్లో పంపుతాడంట, అది గవర్నమెంట్ వచ్చాడు, గవర్నమెంట్ రాను ఇటు పెట్టను.
అంటే మేము అనేది ఏంటంటే అండి, ప్రభుత్వాలు మారినప్పుడు తెలంగాణ విగ్రహాలు మారుతూ ఉంటే దానివల్ల ఉపయోగం ఏముంటుందని చెప్తున్నాను.
అది ఇది రాజ్యాంగంగా ఇది అధికారికంగా పెట్టినటువంటి విగ్రహం. దీన్ని తొలగించడానికి వాళ్ళ తరం కాదు. వాళ్ళు పెట్టుకున్న తెలుగు తల్లిని ఈ పార్టీ కూడా మేమేమి కామెంట్ చేయం, విమర్శించం, తీయం, తీయబోయం.
గత ప్రభుత్వం పెట్టిన విగ్రహాలని ఉంచుతారు, అలాగే తొలగిస్తారు, అది మాకు కావాలి.
మేము అలాగే ఉండి చేసుకుంటాం. మాకు పని లేదు దాంతో, మాకేం ఇబ్బంది లేదు.
వాటి వల్ల మీకు ఇబ్బంది లేదు, కానీ మీరు పెట్టే విగ్రహాలు మీరు పెట్టుకుంటారు, అంతే కదా.
మేము పెడతాం మళ్ళీ.
రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఇందిరమ్మ కాలనీ విషయంలో చాలా ముందడుగులో ఉన్నారు. ఆయన మొదలెట్టారు. అప్పుడే ఈ కమిటీలు వేయటం, కమిటీల ద్వారాగా అర్హులైనటువంటి వారికి ఇళ్ళు ఇవ్వాలని చెప్పి పక్కాగా కట్టాలన్న ఉద్దేశంతో ఆయన ప్లాన్ చేసుకుని ఉన్నారు. అది ఇప్పటికే ప్రతి మండల పార్టీ అధ్యక్షులకి సర్క్యులర్ పంపటం జరిగింది. కమిటీలు వేసుకోమని, కమిటీల ద్వారాగా వాళ్ళ పేర్లు నమోదు కావాలి. ప్రజా దర్బార్లో పెట్టినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అర్హులు, వాళ్ళకి వచ్చిన కోటాలో మనకి మండలానికి 800, 700 వస్తాయి. అలాగే నియోజకవర్గానికి 3500 అన్నారు. కానీ మన మండలానికి ప్రత్యేకంగా 4000 దాకా ఇవ్వటానికి ఆయన రెవెన్యూ మంత్రి గారు ముందు చూపులో ఉన్నారు అన్నారు కూడా ఆయన. దాని ప్రకారంగా మన కోటాలో మనకి అశ్వరావుపేట మండలానికి ఎంత వస్తుందో, అన్ని మండలాలకి ఎంత వస్తుందో దాని కోటా ప్రకారం గ్రామాలకి పంచాయతీల వైజ్గా ఇవ్వటం జరుగుతుంది. అలాగే మన వ్యవసాయ శాఖ అమాత్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు ఉన్నారు. 13,000 రూపాయల పామాయిలు ఉన్న దాన్ని ఇవాళ అంచెలంచెలుగా 20,000 రూపాయల వరకు తీసుకొచ్చినటువంటి దాఖలాలు ఆయన ఈ యొక్క వ్యవసాయ మంత్రిగా ఉన్నందుకు మన రైతులందరికీ కూడా దమ్మపేట, అశ్వారావుపేట మండలాల్లో కొంత కొత్తగూడెం, పాల్వంచ, ఖమ్మం ఏరియాలో కూడా కొంత ఉంది. ఎక్కువగా భాగం దమ్మపేట, అశ్వారావుపేట మండలాల్లోనూ ఎక్కువగా ఉంది. కాబట్టి రైతులందరూ కూడా ఈ యొక్క పామాయిల్ రేటుని ఇంత పెరిగినందుకు అందరూ కూడా హర్షం, రైతులందరూ కూడా హర్షం వెల్లబుచ్చుతున్నారు. అలాగే మళ్ళీ కొత్త యూనిట్లు వస్తున్నాయంట వ్యవసాయ పనిముట్లు అన్నీ. ఇది బిందు సేద్యం కానీ, డ్రిప్పు కానీ, అవి కానీ అవి కానీ అని రోజుకు 1 కోటి రూపాయలు కూడా ఖర్చు పెట్టమని చెప్పి రాష్ట్రానికి వాళ్ళు నిన్న ఇవాళ పేపర్లో చూశాను నేను, అవి ఇవ్వటం కూడా జరుగుతుందని చెప్పి తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పినట్టు స్టేట్మెంట్ చూసాం. కాబట్టి రైతులందరూ కూడా ఇవి కూడా ఉపయోగించుకోవాలని చెప్పి కోరుతున్నాను. అలాగే ఇప్పుడు డబ్బులు తీసుకుని కోట్ల రూపాయలు తీసుకుని పార్టీలు ఫిరాయించి మీరు ఇవాళ తెలంగాణ తల్లి గురించి మాట్లాడుతున్నారు కొంతమంది వ్యక్తులు. ఇక్కడ డబ్బులు కోట్ల రూపాయలు తీసుకొని అది అసలు నీతి నిజాయితీ గల మనుషులు అయితే అలాగ ఎవరు మాట్లాడరు. తీసుకుంటే తీసుకో, మళ్ళీ ఈ కామెంట్లు ఎందుకు నీకు? ఇది చాలా హాస్యాస్పదంగా ఉంది ఇలాగ మాట్లాడతాం. మీకు మనుగడ లేదు. ఇంకా మీరు ఎప్పుడైతే ఈ పార్టీలోంచి బయటకు పోయారో వాళ్ళు మాజీలు అయిపోయారు. మాజీలు అయిపోయిన తర్వాత వాళ్ళకి ఎక్కడ రాష్ట్రంలో ఎవడో ఏం చేసినా సరే మాజీలు అయిన వాళ్ళకి ఇంకా స్థానం లేదు, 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 ఉండదు.